హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్. హాయ్ అండి, నమస్తే, బాగున్నారా అండి? ఈరోజు కూడా కొన్ని మరికొన్ని మంచి అమూల్యమైన విషయాలతో మేము ముందుకు వచ్చానండి. ఓకే అండి, వీడియోను తప్పక ఆదరిస్తారని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి అవసరమైన ఓర్పు, సహనం అనేది ముఖ్యమైన అంశాలండి. అదేవిధంగా బొగ్గు, వజ్రం అనేది కూడా భూమి నుండి సేమ్ మట్టిలో ఉంటాయి, కానీ వాటి విలువలు వేరు వేరు కదండి. కానీ దాని అవసరం దానిదే, దీని అవసరం దీని. బొగ్గు అందరికి ఉపయోగపడుతుంది, వజ్రం కూడా విలువైనది విలువైనదిగా మనం తెలుసుకుంటామండి. ఓకే అండి, బొగ్గు మాత్రం చాలా ఉపయోగమే కదండి. అదేవిధంగా మనుషుల అవసరాలు కూడా మనకు ఉపయోగమే అండి. ప్రతి ఒక్కరి అవసరము ఎవరికి అవసరం లేదనుకుంటే ఎవరి విలువ వారికి ఉంటు ఉంటుంది. అదేవిధంగా ప్రపంచంలో ఓదార్పు ఇవ్వడానికి అందరు ముందుకు వస్తారు, కానీ సాయం చేయడానికి మాత్రం ఎవరు రారని కూడా చెప్తానండి. ఎందుకంటే సహాయం అనేది ప డబ్బుతో కూడుకున్నది, ఓదార్పు అంటే ఉచితంగా దొరికేది కదండి. అదేవిధంగా ఈ విధంగా మరికొన్ని మాటలు కూడా చెప్పానండి. కొన్ని పరిచయాలు మంచి పరిచయాలు ఉంటాయి, చెడ్డ పరిచయాలు ఉంటాయి, గుణపాఠం నేర్పే పరిచయాలు కూడా ఉంటాయండి, బాధ పెట్టే పరిచయాలు కూడా ఉంటాయి. అన్ని పరిచయాలను ఆహ్వానించడమే మన జీవితంలో ముఖ్యమైనదండి. అన్ని అన్ని పరిచయాలు మనకి ఏదో ఒక విధంగా నేర్పిస్తాయండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, మంచులా కరిగిపోయే ఐశ్వర్యం కంటే కలకాలము నిలిచిపోయే మంచితనమే గొప్పదండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, మంచిని మంచిని శత్రువు చెప్పినా కూడా విన్న వినవచ్చండి, కానీ చెడును మాత్రం మిత్రుడు చెప్పినా కూడా వినవద్దు. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, మనము అద్దం చూసుకుంటే అద్దంలో మనం మనమే కనబడతాం. అదేవిధంగా ప్రతి మనిషిలో ప్రతి మనిషిని మనం అర్థం చేసుకుంటే ప్రతి మనిషిలో మనము కనపడతామండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, నీ అవసరము ఎవరికి లేదనుకోకు, అదేవిధంగా వేరే వాళ్ళ అవసరము నీకు లేదని అనుకోవద్దు. ఎందుకంటే బొగ్గు మరియు వజ్రము రెండు మట్టిలో నుండి వచ్చినవి, రెండు రెండు మనిషికి అవసరమే, దేని విలువ దానిదే. అదేవిధంగా మనలో మనుషులు కూడా అందరూ ఉపయోగపడతారు. ఓకే అండి, కీప్ వాచింగ్.
హాయ్ అండి. ఓదార్పు ఉచితం కాబట్టి అందరూ ఓదార్స్తారు. అదేవిధంగా సహాయము విలువైనది కాబట్టి కొందరే కొందరే చేస్తారండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. నవ్వించే పరిచయాలు కొన్ని ఉంటాయి. అదేవిధంగా ఏడ్పించే పరిచయాలు కొన్ని ఉంటాయి. విసిగించే పరిచయాలు కూడా కొన్ని ఉంటాయి. అదేవిధంగా వికసించే పరిచయాలు కూడా ఉంటాయి. ఇవన్నీ ఈ పరిచయాలన్నీ ఏదో ఒకటి మనకు నేర్పిస్తూనే ఉంటాయండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. సాధించాలనే ఆలోచన నీ మనసులో ఉన్నంత వరకు ఎన్ని అడ్డంకులు వచ్చినా నీ విజయాన్ని ఆపలేవు, ఆపలేదు. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. ఏ బంధంలోనైనా ఇద్దరు వాదించుకుంటే ఒక్కరే గెలుస్తారు. అదేవిధంగా ఇద్దరు కలిసి చర్చించుకుంటే మాత్రం ఇద్దరు గెలుస్తారు. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. మనము వంద సార్లు వినాలండి, వెయ్యి సార్లు ఆలోచించాలి, ఒక్కసారి మాట్లాడాలి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. మంచివాడు మహారాజు అయినా కష్టాలు తప్పవు. అదేవిధంగా నీతి నీతిమంతుడు నిజాయితీగా బతికినా కూడా నిందలు తప్పవు. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. కనిపించిన మనిషిని మోసం చేస్తూ కనిపించని దేవుణ్ణి మొక్కుతూ ఉంటే మనము మంచివాళ్ళమై అయిపోము. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి. ఎదుటి వాళ్ళకు అనుకూలంగా ఉంటే మనము మంచి వాళ్ళము. అదేవిధంగా ప్రతికూలంగా ఉంటే మనము చెడ్డవారి అయిపోతాము. ఇదే ఇప్పటి ట్రెండ్ అండి. ఓకే అండి, కీప్ వాచింగ్. ఓకే అండి, చూశారు కదా, నచ్చాయా అండి? ఓకే అండి, తప్పనిసరిగా ఈ వీడియో చూసి లైక్ చేసి షేర్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరికి వీడియో నచ్చుతుందనే భావిస్తున్నానండి. ప్రతి ఒక్కరికి అన్ని పరిచయాలు మంచివే అన్ని అనిపిస్తాయండి. మనకు ఒకటి గుణం, అందరి నుంచి ఏదో ఒక పాఠం నేర్చుకోవచ్చండి. గుణపాఠం అనేది ఏదో ఒక విషయం నేర్పిస్తూనే ఉంటాయి పరిచయాలన్నీ. ఓకే అండి. ఓర్పు, దేవుణ్ణి పూజించినంత మాత్రాన మనము మంచోళ్ళమైన కామని కూడా చెప్పానండి. అదేవిధంగా కనిపించని దేవుణ్ణి పూజించే బదులు మనుషులను ప్రేమిస్తే చాలా మంచిదని చెప్పానండి, సాయం చేస్తే. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching. ఇంకా కొన్ని విషయాలు గురించి కూడా చెప్పానండి. ప్రతి ఒక్కరికి సహనం అన్న ఓర్పు అనేది చాలా ముఖ్యమని చెప్పాను. ఇంకా అదేవిధంగా ప్రపంచంలో ప్రతి ఒక్కరూ మంచి వాళ్ళే. అందరి అందరి అవసరము సహకారము మనకు ఉండాలండి. ప్రతి ఒక్కరితోటి కలిసిమెలిసి ఉండాలని కూడా చెప్పారండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తే ఒక్క ఐదు నిమిషాలు కేటాయించండి, ఈ వీడియో చూడండి. ఓకే అండి, keep watching. Bye bye, thank you.
అండి, it's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye.